So hi friends, welcome back to my channel Ascent Sports. So మనం ఈ రోజు వీడియోలో S S C G D Constable two thousand twenty five and twenty six notification అయితే మనకి రిలీజ్ అయింది కదా. సో ఈ నోటిఫికేషన్ ఫుల్ డీటెయిల్స్ అయితే నేను ఇందులో ఎక్స్ప్లెయిన్ అయితే చేయబోతున్నానండి. అంటే ఇందులో క్వాలిఫికేషన్ ఏంటి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, మనకి ఏమైనా మిస్టేక్స్ అప్లై చేస్తే ఒక మిస్టేక్స్ వస్తే అవి ఎలా క్లియర్ చేసుకోవాలి, సో ఎగ్జామ్ ఫీజు ఎంత ఉంటుంది, హైట్ ఎంత ఉంటుంది, క్వాలిఫికేషన్ ఏంటి, ప్రతిదీ కూడానండి ఏ టు జెడ్ అంటే ఎగ్జామ్ ప్యాటర్న్, ఈవెంట్స్ ప్రతిదీ కూడా క్లియర్ గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చేసినట్టయితే మీకు క్లారిటీ అయితే వస్తుంది. సో చాలా మంది ఏం చేస్తున్నారంటే స్కిప్ చేసేసి మళ్ళీ డౌట్స్ నన్ను అడుగుతున్నారు అనమాట. సో అలా చేయకుండా ఫుల్ వీడియో చూడడానికి అయితే ట్రై చేయండి, మీకు ఫుల్ క్లారిటీ అయితే వస్తుంది. సో నేను ప్రతిదీ కూడా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో దానికన్నా ముందుగా ఎవరైనా మన ఛానల్ కొత్తగా విజిట్ చేస్తున్నట్టయితే సో ప్లీజ్ గైస్ మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు ఇలా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం వల్ల మేము ఇంకా ఇంకా మంచిగా వీడియోస్ మీకోసం అయితే చేయాలనిపిస్తుంది. సో ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. నేను మీకు సో మీ అందరికి కూడా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. సో నేను కొన్ని లైక్స్ ఆశించడంలో తప్పు అయితే లేదు. సో ప్లీజ్ ఖచ్చితంగా ఒక థౌజండ్ లైక్స్ అలా నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అనమాట. సో అది మీ ఇష్టం బట్టి. సో వీడియో నచ్చినట్టయితే సో ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. సో వీడియోని ఫుల్ గా చూడడానికి అయితే ట్రై చేయండి. సో మనం ఇంకా లేట్ చేయకుండా వీడియోలకైతే అయితే వెళ్ళిపోదాం. ముందుగా మనకి జీడీ నోటిఫికేషన్ అనేది డిసెంబర్ ఫస్ట్ అంటే నిన్ననే మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. సో ఇందులో ఎన్ని పోస్టులు రిలీజ్ చేశారు ఏంటి అని చెప్పేసి నేను వన్ బై వన్ చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. సో ఫస్ట్ ఏంటంటే మనకి ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే మనకి డిసెంబర్ ఫస్ట్ నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు మనకి ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారనమాట. సో ఇది ఆల్ ఓవర్ ఇండియన్ వేకెన్సీ అండి. మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. సో అలాగే మీకు చాలా మందికి డౌట్స్ ఉంటాయన్నమాట, అన్న మనకి ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడ ఇస్తారు ఏంటి అని చెప్పేసి. సో నో ప్రాబ్లం, అది మనకి దగ్గరలోనే మనకి ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇంకొకటి ఏంటంటే ఎగ్జామ్స్ అనేవి మనకి ఇంగ్లీష్లో ఉంటుందా, హిందీలో ఉంటుందా, తెలుగులో ఉంటుందా అని చెప్పేసి డౌట్స్ కూడా ఉన్నాయి. సో నో ప్రాబ్లం, మీకు అక్కడ లాంగ్వేజెస్ అయితే ఎంచుకునే ఆప్షన్ అయితే ఇస్తాడండి. సో అక్కడ మీరు మీరు ఇంగ్లీష్లో కంఫర్ట్ అయితే ఇంగ్లీష్, హిందీ అయితే హిందీ, అలాగే తెలుగు అయితే తెలుగు. సో మీరు ఈ మూడు లాంగ్వేజ్లో ఏదైనా సరే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో మరి అది నోటిఫికేషన్ స్టార్ట్ అయినప్పుడు అంటే నోటిఫికేషన్ అప్లై చేసుకున్నప్పుడు ఎక్కడ మీరు ఏం చేయాలో నేను అది చెప్తాను. దానికోసం నేను నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను. సో ఖచ్చితంగా చూడండి. అండ్ సెకండ్లీ, సో చాలా మంది అప్లికేషన్ చేసేటప్పుడు సో మిస్టేక్స్ అయితే ఎంటర్ చేస్తుంటారు కదండి. సో అది ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి కంగారు అయితే అయిపోతుంటారు కదా. సో అది జాన్ ఎయిట్ నుంచి జాన్ టెన్ అనమాట. అంటే టూ డేస్ అయితే మనకు ఏదైనా మిస్టేక్స్ అయితే కరెక్ట్ చేసుకోవడానికి టైం అయితే ఇచ్చారనమాట. సో ఇంకొకటి ఏంటంటే ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అని చెప్పేసి చాలా మందికి డౌట్ అవుతుంది కదా. ఫిబ్రవరి నుంచి ఏప్రిల్, సో ఈ మధ్యలోనే మనకు ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయొచ్చు. సో వాళ్ళు అలా చెప్తున్నారన్నమాట. ఇంకా కరెక్ట్ డేట్స్ అయితే మెన్షన్ చేయలేదు. ఒకవేళ మెన్షన్ చేసినట్టయితే సో ఖచ్చితంగా డేట్స్ అంటే ఎగ్జామ్ డేట్స్ అనేవి ఎప్పుడు అని చెప్పేసి, అడ్మిట్ కార్డ్స్ ఎప్పుడు రిలీజ్ అవుతున్నాయని చెప్పేసి నేను సో దాని మీద కూడా వీడియో అయితే చేస్తాను. సో మీకు క్లారిటీ కోసం నేనైతే చెప్తున్నాను అనమాట. మనకి ఫెబ్ నుంచి ఏప్రిల్ ఈ మధ్యలో మనకు ఎగ్జామ్స్ అయితే ఉండొచ్చు. సో ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసేయండి.
చాలా మందికి డౌట్స్ అయితే ఉన్నాయి, అంటే శాలరీలు ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పేసి. సో ఇది బేసిక్ శాలరీ వచ్చేసి ఇరవై ఒక వేల నుంచి దగ్గర అరవై తొమ్మిది వేల వరకు మీకు శాలరీ అనేది ఉంటుందండి. ఇది కూడా బేసిక్ శాలరీ అనమాట. ఇంకా మీకు ఏరియాస్ని బట్టి రిస్క్ ఎలివెన్స్ అని ఇవన్నీ అవన్నీ సో అన్నీ యాడ్ చేసుకుంటే మీకు ఇంకా శాలరీ అనేది ఎక్కువగా ఉంటుంది. మరి ఇందులోని ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎన్ని పోస్టులు తీయబోతున్నారని ఒకసారి చూసుకున్నట్టయితే సో ఇందులో మనకు దాదాపుగా ఇరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఏడు పోస్టులు అయితే తీయబోతున్నారనమాట. సో ఇంకొకటి ఏంటంటే సో ఇది ఇక్కడతో ఉండిపోదండి, అంటే ఇన్ని పోస్టులు అని ఉండిపోదు. సో ఖచ్చితంగా మీకు ఎగ్జామ్స్ అయ్యి ఈవెంట్ కండక్ట్ చేసే బోర్డుకి మీకు ఇంకా పోస్టులు అనేది పెంచే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఆ బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా సో ఇన్ని పోస్టులు అని చెప్పేసి, అంటే ఒక ఎగ్జాంపుల్గా ఒక ట్వంటీ థౌసండ్ పోస్టులు అని చెప్పేసి సో సడన్గా ఇంకో ట్వంటీ థౌసండ్ పోస్టులు అయితే యాడ్ చేశారు. దగ్గర దగ్గర ఫార్టీ థౌసండ్ పోస్టులు అయితే యాడ్ చేశారు. సో అలాగే బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా సేమ్ అలాగే అయిందనమాట. సో ఖచ్చితంగా ఈ ఇయర్ కూడా సో ఈ పోస్టులు అయితే పర్మనెంట్ కాదు. సో ఇంకా ప్లస్ చేసి ఇంకా మంచిగా పోస్టులు అనేవి యాడ్ చేస్తారు. అంటే దాదాపుగా నా అంచనా ప్రకారం ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల వరకు పోస్టులు అయితే వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. సో ఒక్కసారి మీరే ఆలోచించండి ఇది ఎంత పెద్ద నోటిఫికేషన్ అని. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరు కూడా ఖచ్చితంగా అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో నేను అప్కమింగ్ వీడియోస్లో ఏ బుక్స్ తీసుకోవాలి, మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి సో ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను. సో ఇందులో ఏ పోస్టులు ఉన్నాయో ఒకసారి చూసినట్టయితే సో నేను ఒక్కొక్కటిగా చెప్తాను. సో అందులోని మీకు ఏ పోస్టులు అయితే మీకు ఎందులో అయితే మీరు వర్క్ చేయాల్సి ఉంటుందో, అంటే వర్క్ చేయాలనుకుంటారో, ఏ ఫోర్స్లో అయితే మీరు చేయాలనుకుంటారో సో అది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఒకసారి నేను చెప్తాను, క్లియర్గా వినండి. ఎందుకంటే మీరు పోస్ట్ ప్రిఫరెన్స్లు అనేవి ఇవ్వాలన్నమాట అప్లికేషన్ అనేది ప్రాసెస్ మీరు పెడుతున్నప్పుడు. సో అక్కడ కూడా నేను చెప్తాను, అలాగే ఇక్కడ కూడా కొంచెం క్లారిటీగా వినడానికి అయితే ట్రై చేయండి. సో ఇందులో మనకు C I S F, C R P F, I T B P, Assam Rifles, so S S B, S S F, B S F, so ఇలాంటి పోస్టులు అంటే ఇలాంటి ఫోర్సెస్ అనేవి చాలా ఉన్నాయన్నమాట. సో మీరు ఇవి ఎందుకు గుర్తుపెట్టుకోవాలంటే సో తర్వాత మీరు అప్లికేషన్ ప్రాసెస్ చేసేటప్పుడు మీకు ఒక క్లారిటీ వస్తుంది అనమాట. సో దీనికోసం మీరు అప్కమింగ్ ఏమైనా వీడియోస్ ఉంటే సో ఖచ్చితంగా చూడండి, దీని మీద మీకు క్లారిటీ వస్తుంది. సో ఖచ్చితంగా మీకు ఇలా ఎలా ఉంటుందంటే ఇందులోని ఒక్కొక్క పోస్ట్కి కూడా ఇంత ఇన్ని మార్క్స్ అనేవి ఉంటాయి అనమాట. సో ఆ మార్క్స్ని బట్టి మీకు ఫైనల్గా టాలీ అయితే చేస్తారనమాట. మీకు వచ్చే మార్క్స్ని బట్టి వాటి కట్ ఆఫ్ని బట్టి మీకు ఆ జాబ్ అనేది కన్ఫర్మ్ చేయడం జరుగుతుంది. సో మీరు ఏదైతే పోస్ట్ ప్రిఫరెన్స్లు అనేవి ఇస్తారో సో స్టార్టింగ్ నుంచి మొత్తం అన్ని పోస్టులు కూడా మీరు ప్రిఫరెన్స్లు అనేవి ఇవ్వాలి. అయితే మీకు వచ్చిన మార్కులు బట్టి మీరు స్టార్టింగ్ ప్రిఫరెన్స్ ఏం పెట్టారు, సో సెకండ్ ప్రిఫరెన్స్ ఏం పెట్టారు, థర్డ్ ప్రిఫరెన్స్ ఏం పెట్టారు, సో దాన్ని బట్టి ఆ మార్క్స్ బట్టి వీళ్ళు మీకు జాబ్ అనేది కన్ఫర్మ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో దీనికి ఏజ్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై మూడు సంవత్సరాల లోపు అయితే ఉండాలండి. అదే ఓబీసీ వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే సో వీళ్ళకి త్రీ ఇయర్స్ వరకు ఎక్స్ట్రా ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుందన్నమాట. సో ఎస్సీ ఎస్టీ ఎవరైతే ఉన్నారో సో వీళ్ళకి ఫైవ్ ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుందండి. సో అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్లు ఉంటారు కదా, సో వీళ్ళకి కూడా ఏజ్ రిలాక్సేషన్ అనేది సో మెన్షన్ చేస్తున్నారండి. సో అంతేకాకుండా ఎక్స్ సర్వీస్ మ్యాన్ అన్న వాళ్ళకి ఒక బెనిఫిట్ ఏంటి అంటే, సో వీళ్ళకి ఎగ్జామ్స్ లో మార్క్స్ బట్టి అలాగే ఫిజికల్ బట్టి కూడా సో వీళ్ళకి కొన్ని అడ్వాంటేజ్ అయితే ఉన్నాయన్నమాట. సో ఎవరైనా ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎవరైనా ఉన్నట్టయితే సో ఖచ్చితంగా అప్లై చేసుకోండి ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే. సో మరి క్వాలిఫికేషన్ ఏం కావాలి ఏంటి అన్నట్టయితే కేవలం టెన్త్ కంప్లీట్ చేస్తే చాలండి, మీరు దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. సో చాలా మంది ఎన్సీసీ సర్టిఫికేట్స్ ఉంటారు కదా, సో ఎన్సీసీ ఏ చేసిన వాళ్ళు, బి చేసిన వాళ్ళు, సి చేసిన వాళ్ళు. సో ఎన్సీసీ సి చేసిన వాళ్ళకి ఫైవ్ పర్సెంటేజ్ అయితే వీళ్ళకి రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఎన్సీసీ బి బి చేసిన వాళ్ళు సో వీళ్ళకి త్రీ పర్సెంటేజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అలాగే ఎన్సీసీ ఏ సర్టిఫికేట్ చేసిన వాళ్ళు టూ పర్సెంటేజ్ వీళ్ళకి రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో అప్లికేషన్ ఫీజు ఒకసారి చూసినట్టయితే కేవలం హండ్రెడ్ రూపీస్ అండి. సో అది కూడా బాయ్స్ కి, కేవలం బాయ్స్ కి హండ్రెడ్ రూపీస్ అయితే మీరు అప్లికేషన్ ఫీజు అయితే పే చేయాల్సి ఉంటుంది అనమాట. సో గర్ల్స్ అలాగే S C, S T, so ex service man, so వీళ్ళెవరు కూడా సో అమౌంట్ అనేది పే చేయాల్సిన అవసరం లేదు, మీరు ఫ్రీగా అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. కేవలం ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, సో బాయ్స్ ఉంటారు కదా, సో వీళ్ళకి మాత్రమే కేవలం హండ్రెడ్ రూపీస్ ఎగ్జామ్ ఫీజు అయితే పే చేయాల్సి ఉంటుంది. సో సెలక్షన్ ప్రాసెస్ ఒకసారి చూసినట్టయితే ఇందులో స్టార్టింగ్ మీకు సిబిటి అయితే ఉంటుందండి. సో ఇందులోని ఎయిటీ క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట. ఒక్కొక్క క్వశ్చన్ కి కూడా టూ మార్క్స్ అనమాట. వన్ సిక్స్టీ మార్క్స్ మీకు పేపర్ అయితే ఉంటుంది. సో సిక్స్టీ మినిట్స్ మీకు టైం అయితే ఇస్తారనమాట. సో ఇందులోని మనకు నెగిటివ్ మార్క్స్ కూడా ఉన్నాయండి, జీరో పాయింట్ టూ ఫైవ్ అనమాట. సో అంటే మీకు అర్థం కావడానికి మీరు ఒక నాలుగు క్వశ్చన్స్ మీరు తప్పు పెట్టినట్టయితే మీకు ఒక మార్క్ అయితే కట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో అలాగే మీరు బాగా అటెంప్ట్ చేసినట్టయితే, పేపర్ అనేది బాగా అటెంప్ట్ చేసినట్టయితే సో ఆ షిఫ్ట్ లో వచ్చే టఫ్నెస్ ని బట్టి మీకు నార్మలైజేషన్ లో మార్కులు కలిసే అవకాశం కూడా ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే మీకు వచ్చింది అయితేనే మీరు పెట్టడానికి అయితే ట్రై చేయండి, లేదంటే మీరు మైనస్ లోకి వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా ఇప్పటి నుంచి ప్రిపేర్ అయినట్టయితే సో ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. మంచిగా ప్రిపరేషన్ అనేది మీకు సరిపోతుంది అనమాట. ఇప్పటి నుంచి అయినా తొందరగా స్టార్ట్ చేయండి. తర్వాత ఫిజికల్ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుందండి. అంటే అబ్బాయిలకు వచ్చేసి ఫైవ్ కేఎం ట్వంటీ ఫోర్ మినిట్స్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో దాని తర్వాత గర్ల్స్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లు అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో దీనికి హైట్ వచ్చేసి అబ్బాయిలు ఖచ్చితంగా వన్ సెవెంటీ అయితే ఉండాలండి. సో అమ్మాయిలు వచ్చేసి సో వన్ ఫిఫ్టీ సెవెన్ ఉంటే సరిపోతుందండి. అలాగే ఎస్సీ క్యాండిడేట్స్ ఉంటారు కదా, సో వీళ్ళకి వచ్చేసి అబ్బాయిలు one sixty two point five ఉంటే సరిపోతుంది. సో అదే అమ్మాయిలు వచ్చేసి వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుందండి. సో హైట్ తక్కువ ఉన్నావు అనుకున్న వాళ్ళకి ఎస్సీలు ఎస్టీలోని ఎవరైనా ఉన్నట్టయితే సో వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. సో మిగతా వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా నేను చెప్పాను కదండి, సో అబ్బాయిలు వన్ సెవెంటీ, అమ్మాయిలు one sixty one fifty seven అని చెప్పేసి. సో ఇదైతే ఖచ్చితంగా ఉండాలి. సో వాళ్ళు చిన్నది కూడా యాక్సెప్ట్ అయితే చేయరు. సో ముందుగానే నేను చెప్తున్నాను. సో హైట్ ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగా అప్లై అయితే చేసుకోండి. సో అబ్బాయిలకి చెస్ట్ వచ్చేసి సో నార్మల్ గా ఉండేటప్పుడు ఎయిటీ అయితే ఉండాలన్నమాట. బ్రీతింగ్ తీసుకునేటప్పుడు సో ఖచ్చితంగా ఫైవ్ అయితే ఎక్స్పెండ్ అయితే చేయాల్సి ఉంటుంది. సో తర్వాత మీకు మెడికల్ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. లాస్ట్ లో మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే అవుతుంది. సో లాస్ట్ లో ఫైనల్ గా మీకు ఈ మార్క్స్ అన్ని టాలీ చేసి మీకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. సో నేను ఈ జీడీ మీద సో ప్రతిదీ కూడా క్లియర్ గా అప్కమింగ్ వీడియోస్ అయితే చేస్తానండి. సో ఒకవేళ మీరు దీనికి ప్రిపేర్ అవుతున్నట్టయితే సో ఖచ్చితంగా మన పేజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో దీనికోసం అడ్మిట్ కార్డ్స్ ఎప్పుడు రిలీజ్ అవుతాయి, సో మీకు ఎగ్జామ్ డేట్స్ ఉంటాయి ఎప్పుడు ఉంటాయి, మీకు ఈ ఈవెంట్లు ఎలా ఉంటాయి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ప్రతిదీ కూడా ఏ టు జెడ్ నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో మన పేజ్ని ఫాలో చేయడం వల్ల మీరు ఇవేవి కూడా మిస్ అవ్వకుండా అయితే ఉంటారు. మాక్సిమం నేను అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా చేయలేనట్టు అయినా సరే, నేను ఏమైనా మిస్ చేసినట్టయినా సో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. సో ఎవరైనా తెలుసుకోలేని వాళ్ళు ఉన్నట్టయితే, తెలియలేని వాళ్ళు, సో ఖచ్చితంగా దాన్ని చూసి కామెంట్ చూసి వాళ్ళు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో వీడియోని లాస్ట్ వరకు చూసిన మీ అందరికీ కూడా హార్ట్ఫుల్లీ thanks అండి. సో ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. నేనైతే టైం స్పేర్ చేసుకొని మీకు నచ్చిన కంటెంట్ అనేది మీకు ఇవ్వగలుగుతున్నాను కాబట్టి సో ఖచ్చితంగా నేను అడగడంలో తప్పు లేదు. సో ఖచ్చితంగా మీరు ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లోని ఎలాగా జాబ్ పర్పస్ మీద కానీ, సో ఈ జాబ్ నోటిఫికేషన్ కాకపోయినా ఇంకా Indian Army, Navy, Railway, Air Force, so ఇలాంటి చాలా నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అవుతున్నాయి. సో మన పేజ్ని ఫాలో చేసుకొని పెట్టుకోవడం వల్ల సో ఇలాంటి నోటిఫికేషన్స్ ఏవి కూడా మిస్ అవ్వకుండా అయితే ఉంటారు. సో వీడియో లాస్ట్ వరకు చూసిన మీ అందరు కూడా హార్ట్ఫుల్లీ thanks. So ఖచ్చితంగా అందరూ అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో మీ అందరూ కూడా ఆల్ the best guys.